నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి కవిశ్రేష్ఠులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆదరణీయులు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు మాననీయులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ప్రణతులతో నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మరోమారు అందరికీ సాదర స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత అంతర్జాల వేదిక సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు వైవిధ్యభరితమైన అంశాలతో కూడిన కవితలు అందరినీ కూడా సమూహంలో అలరిస్తాయి. అటువంటి కవితలను, తమకు నచ్చిన కవితలను ఎంచుకుని తమకు నచ్చిన సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపడమే నేటి కవిత నాకు నచ్చిన కవితాంశ ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం నాకు నచ్చిన కవితాంశానికి వచ్చిన సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు గురువర్యులు ఎంతో ఓపికతో ఓద్దికతో క్రమం తప్పకుండా తమ యొక్క సమీక్షాభినందన పంపిస్తున్న ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారిది, అలాగే కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారిది. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి కవిశ్రేష్ఠులు కవయిత్రి ఊరిమళ్ళ సునంద గారి కవిత తమకు నచ్చిన కవిత, అలాగే ఎర్రాబత్తిన మునీంద్ర గారికి కవిశ్రేష్ఠులు శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారి కవిత తమకు నచ్చిన కవిత. మరెందుకు ఆలస్యం, వెను వెంటనే వారి యొక్క సమీక్షాభినందన అభిప్రాయం మాలికలను వీక్షిద్దాం రండి. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి జూన్ పదిహేడవ తేదీన నీకు నీవే సైన్యం అనే అంశానికి కవయిత్రి ఊరిమళ్ళ సునంద గారి నీకు నీవే ఓ సైన్యం అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకు చాలా బాగా నచ్చిన కవిత. వెంట ఎవరూ లేరని చింతించే మనసుకు నేను తోడున్నాగా అందట నీడ అంటూ ఆ కవితని ఎత్తుకున్న తీరు చాలా బాగుంది. అంగబలం అర్ధబలం లేదని వాపోతున్న హృదయాన్ని చూసి పక్కున నవ్విందట అంతరంగం అంటూ అంశం వెలుగులో సునందగారు అభివ్యక్తీకరించిన తీరు అభినందనీయం. తీరే ఆశల తీరాల వెంట పరుగులు తీస్తూ ఆశయాల బాటలో నడిచి అందమైన గమ్యం చేరాలని కవయిత్రి గారు సూచించారు. జనన మరణాల్లో ఎవరూ వెంట రాని ఈ లోకంలో మనకు మనమే ఓ సైన్యం కావాలని హితవు పలికారు. కొంత తాత్వికత, మరికొంత వాస్తవికత, ఒకంత గుప్తత ఈ కవితకు శోభను కలిగించే ఆభరణాలైనాయి. సునంద గారికి, చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ గురువర్యులు శ్రీదాసన్ సేనాధిపతి గారు తమ యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికను చక్కగా వివరించి పంపారు.
క్రమం తప్పకుండా పంపిస్తున్న మీ ఓపికకి మా హృదయపూర్వక నమస్సుమాంజలి గురువర్యులు. శ్రీ దాస్యం సేనాధిపతి గారికి అభినందన పొందిన శ్రీమతి ఉరిమళ్ళ సునంద గారి కవితకు మీకు అభినందనలు మరియు శుభాభినందనలు మరియు శుభాకాంక్షలు. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం తరపు నుండి ప్రత్యేక హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి కవిశ్రేష్ఠులు శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారు వ్రాసిన కవిత చాలా నచ్చిన కవిత. రంగుల వలయం అనే అంశానికి గాను శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారు పరావర్తనం అనే శీర్షికతో వ్రాసిన కవిత వారికి బాగా నచ్చిన కవిత. ఎర్రాబత్తిన మునీంద్ర గారు అంటారు ముద్దు వెంకటలక్ష్మి గారి కవితపై, శిశువు పుట్టగానే ఆనందాలు వెల్లివిరిసే కాంతులను సూర్యుని కాంతితో భూమ్యాకాశాలు కలిసే చోటున పరావర్తనమయ్యే రంగులను సంతోషంతో పోల్చడం బాగుంది. సంతోషము రంగుల వర్ణమయం అంటూ భూమ్యాకాశాలు కలిసే చోటు పరావర్తనమయ్యే ఆ రంగుల కలయికను సంతోషంతో పోల్చడం అభినందనీయం, చాలా నచ్చింది నాకు అన్నారు ఎర్రాబత్తిన మునీంద్ర గారు. అరుణోదయంలా బాల్యంలో సమదృష్టితో ఉంటూ అరుణోదయంలా బాల్యంలో సమదృష్టితో ఉంటూ అన్ని రంగుల మేళవింపుపై కలుపుగోలుతనం ఉంటుందని, యుక్త వయస్సులో ఉండే తేజస్సు, మధ్య వయస్సులో ఉండే తపన బాగుంటుందని, వృద్ధాప్యంలో నీలిరంగు మసకతో కష్ట సుఖాలను మననం చేసుకుంటూ బోసి నవ్వులతో శాంతివనంలో జీవిస్తారని రంగుల వలయంలో బందీ అయిన మానవ జీవితాన్ని ముద్దు వెంకటలక్ష్మి గారు చక్కగా ఆవిష్కరించారు తమ యొక్క కవితలో. కవయిత్రి గారి శీర్షిక కూడా పరావర్తనమనే అభినందనీయము. ఆ శీర్షిక కూడా చాలా బాగుంది. కవయిత్రి గారు కవితను అలతి పదాలతో అందంగా తీర్చిదిద్దారు. వారికి నా శుభాభినందనలు అంటూ కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారు కవిశ్రేష్ఠులు శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారి కవితను చక్కగా సమీక్షించారు. ఈ అవకాశం కల్పించిన నాకు నచ్చిన కవిత అనే శీర్షికతో వారం వారం అలరిస్తున్న నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి, గురువు గారు సేనాధిపతి గారికి, అడ్మిన్ లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఎర్రాబత్తిన మునీంద్ర గారు తెలియజేశారు. ధన్యవాదాలు మరియు మీకు కృతజ్ఞతాంజలి ఎర్రాబత్తిన మునీంద్ర గారు. మీరు కూడా గత వారం నుండి చక్కని సమీక్షాభినందనని పంపిస్తున్నారు. అలాగే శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారికి హృదయపూర్వక శుభాభినందనలు. చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలను పంపిన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి అలాగే ఎర్రాబత్తిన మునీంద్ర గారికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ శ్రీమతి ఊరిమళ్ళ సునంద గారికి మరియు శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి అమ్మగారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు.
మరి ఈ యొక్క యూట్యూబ్ లింక్, నాకు నచ్చిన కవిత యూట్యూబ్ లింక్ రాగానే మీరు చక్కని వీక్షణలు గావించి సమూహంలో మరియు యూట్యూబ్ లింక్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభినందనలను మరియు ధన్యవాదాలను తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క యూట్యూబ్ లింక్ అందరూ వీక్షించి తమ యొక్క అభిప్రాయాలను తప్పనిసరిగా పంపాలని కోరుకుంటూ, ప్రతి వారం తమకు నచ్చిన కవితలపై సమీక్షాభినందన తప్పనిసరిగా పంపగలరని కవివర్యులందరికీ కూడా సవినయపూర్వకంగా మనవి చేస్తూ ఈ వారం సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ధన్యవాదాలు.